అందరికీ నమస్తే అండి. నా పేరు సునీల్ కుమార్, నాది buchireddypalem. నేను సునీల్ కుమార్ డైరీ ఫామ్ నిర్వాహకుడిని.
మనం గేదెల్ని బ్రీడ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
సార్, వాస్తవంగా అయితే మనకి బ్రీడ్లు అనేవి గ్రేడెడ్, క్రాస్ బ్రీడు అలా రకరకాలుగా ఉన్నాయి. మనకి గ్రేడెడ్ని మాత్రమే మనకు అందుబాటులో ఉంటుంది. ఆ గ్రేడెడ్లో పశువు అనే ని- నిలువు, పొడుగు, ఎత్తు వాటిల్ని చూసి, పాల పొదుగు నరాలను చూసి, పొదుగులను చూసి మనం అంచనా వేసుకొని బర్రెలను కొనాలి. అదేవిధంగా ఏజ్, వయసుని మాత్రం పళ్ళ ద్వారా మనం తెలుసుకోవాలి. పళ్ళని బట్టి మనము వయసు అనేది అర్థమవుతుంది. రెండు పళ్ళ మీద ఉంటే రెండున్నర సంవత్సరం నుంచి మూడున్నర సంవత్సరం వయసు, నాలుగు పళ్ళ మీద ఉంటే మూడున్నర సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల వయసు, ఆరు పళ్ళ మీద ఎనిమిది పళ్ళ మీద ఉంటే ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసు అనేది మనకి అర్థమవుతుంది. పళ్ళు ఆ, తెల్ల పళ్ళుగా ఉంటాయి. ఆ తర్వాత కలర్ మారినప్పుడు, పళ్ళు ఊడినప్పుడు దాని వయసు అనేది పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల తర్వాత వయసు అనేది మారిపోతూ ఉంటుంది. అది
జాతి ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి? బర్రెల జాతులు ఎన్ని రకాలు ఉంటాయి? మనం ఏ ఏ జాతులు తీసుకొచ్చుకుంటాం?
మనకి మన మన ఆంధ్ర తెలంగాణలో వచ్చేటప్పటికి గ్రేడెడ్ ముర్రాలు, గ్రేడెడ్ బఫెలోస్ మాత్రమే ఉన్నాయి. కానీ ఒరిజినల్ జాతి అనేది మనకు అందుబాటులో లేదు. గ్రేడెడ్ బఫెలోస్, గ్రేడెడ్ ముర్రా మనకి గవర్నమెంట్ సప్లై చేసేది ప్రతిదీ ముర్రా అనే మనకి సప్లై చేస్తుంది. మనకి అందుబాటులో ఉండే అన్ని గ్రేడెడ్ ముర్రాలు. ముర్రా అనేది మనకి పంజాబు, హర్యానా సైడ్ మాత్రమే దొరుకుతుంది. ఇంకా మనకి మన బ్రీడ్ని మనం డెవలప్ చేసుకుంటామంటే మన ఇచ్చిన పుట్టిన దూడకి దాన్ని నెక్స్ట్ క్రాప్లో అది ఆ దూడ ఎదిగి రెండు సంవత్సరాలు మూ- మూడు సంవత్సరాల లోపల వాటి ఎదకొచ్చినప్పుడు వాటి నుంచి దూడల్ని ఈ విధంగా సమన్ని ఇంక్రీజ్ చేసుకుంటా వాటి జాతిని డెవలప్ చేసుకుంటా మన వాతావరణానికి అలవాటు చేసుకోవాలి.
ఫస్ట్ మనం ఫస్ట్ మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చింటాం? హర్యానా జాతి తీసుకొచ్చామా?
ఆ, మనం ఇంతకుముందు జాతులు అని చెప్పనేసి మనము బయట రాష్ట్రాల నుంచి కూడా తీసుకొచ్చాము.
ఓన్
కానీ ఏందనంటే మన వాతావరణం అంటారు, కానీ మన వాతావరణం అనేది కరెక్ట్ కాదు, ఆ మాట కరెక్ట్ కాదు. వాటి ఆహారపు అలవాట్లలో మార్పు వలన మన దగ్గర ఇమడలేకపోతున్నాయి. అందరూ ఏందనంటే వాతావరణమే అని అంటారు. వాతావరణం కాదు, మనకన్ మనదే కరెక్ట్ టెంపరేచర్ అన్నిటికన్నా వాటిల్లో హైగా ఉంటుంది. మన టెంపరేచర్ కరెక్ట్గా ఉంటుంది, ఏ పశువు అయినా మనకు సరిపోదు. కానీ పెద్ద పశువులు వాటికి సైలేజ్ అలవాటు, వాటికి గోధుమ నైస్ అలవాటు, వాటికి మొక్కజొన్న, పత్తి చెక్క, వాటికి రకరకాలుగా అలవాటు. మన పశువులకు వచ్చేటప్పటికి మినపొట్టు, తవుడు మాత్రమే అలవాటు. ఈ ఇట్లా దానాలు, సైలేజ్ అనేది ముక్కగొట్టి మిషన్లు వేస్తారు. మనం ఏంటంటే పచ్చిగిడి మోపులు వేసేస్తాం. వాటిలో అరుగుదల మార్పు వచ్చి వాటి పశువులు ఆహారపు అలవాట్ల మార్పు వల్ల చాలా ఇబ్బంది పడతా ఉంటాయి. వాతావరణం మార్పు కాదు,
మనమే ఉత్పత్తి చేస్తాం ఇక్కడ.
మనం ఆ, మనం జాతిని తీసుకొని వచ్చి డెవలప్ చేసుకుంటా రావాలా.
ఇది ఫస్ట్ జాతి మన ఓన్ బ్రీడే.
ఈ రోజుతో జరిగేది కాదు. సంవత్సరాల తరబడి వాటి మీద ఆ చేసే అవగాహన వల్ల మనకి పుట్టే దూడల నుంచి వాటి దూడల మీద వచ్చే దూడల వల్ల మనకి జాతి అనేది మనకు ఉద్భవిస్తుంది. ఈ రోజు పెడితే జరిగేది కాదు.
మీరు షెడ్ నిర్మాణం ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటారు?
సార్, మనము తూర్పు పడమరలుగా షెడ్డుని నిర్మాణం చేయాలి. ఎందుకనంటే తూర్పు పడమరలు ఎక్కువగా వేడి గాలి, చల్లటి గాలి తగులుతూ ఉంటాయి. తూర్పు పడమరలుగా పెట్టుకుంటే ఏమవుద్ది అంటే ఎదురెదురుగా తూర్పు పడమరలు ఎదురెదురుగా పెట్టుకుంటే వేడి గాలి తగిలినప్పుడు బర్రెలు వేడికి గురవ్వడము, తగ్గడం, ఆ విధంగా జరిగి చాలా ఇబ్బందులు, రకరకాల కారణాలు ఉన్నాయి. వాటిల్ని సందర్భానుసారం వివరించగలుగుతాము. ఉత్తర దక్షిణ ముఖాలుగా పెట్టుకుంటే ఒకలాగా ఉంటుంది. ఉత్తర దక్షిణ ముఖాల్లో గాలి వెళ్ళడము రావడము జరుగుతుంది. అందువల్ల పశువులు హెల్దీగా కూడా ఉండేదానికి ఉంటాయి. తూర్పు ముఖంగా పెట్టినప్పుడు మన ఆచారాల ప్రకారం తూర్పు ముఖం పెట్టి పశువుల్ని కట్టకూడదు. ఎందుకు కట్టకూడదు అని అంటే ఒక ఆచారం, తూర్పు సూర్యుడికి ఎదురుగా మలమూత్రాదులను విసర్జించకూడదు అనే ఆచారం ఉంది. ఆ విధంగా మనం చూసుకొని పశువులను కట్టుకోవాలి.
ఇప్పుడు
మనం పంట నాటేటప్పుడు కూడా తూర్పు పడమరలుగా పెట్టి సాళ్ళు దక్షిణ ముఖాలుగా అట్లా మార్చుకుంటారు కదా, అదే విధంగా మన షెడ్డును కూడా ఉత్తర దక్షిణాలుగా పెట్టుకుంటే మనకి వాతావరణం కానీ మనకి షెడ్ కన్స్ట్రక్షన్కి తగ్గట్టుగా కూడా మనం ఆ విధంగానే చూసుకోవాలి.
ఇప్పుడు సుమారు మన ఎన్ని ఎన్ని బర్రెలు ఉంటాయి మన దగ్గర, ఎన్ని గేదెలు ఉంటాయి?
మన దగ్గర సుమారుగా పద్దెనిమిది గేదెలు ఉన్నాయండి. మన మన షెడ్ కన్స్ట్రక్షన్ వచ్చి నలభై పశువులకి మనం కన్స్ట్రక్షన్ చేసుకున్నాము. ప్రస్తుతం మన దగ్గర ఇరవై పశువుల దాకా ఉన్నాయి.
ఎంత ఎంత ఖర్చు అయింది సుమారు తక్కువలో తక్కువ అంటే?
ఇరవై పశువులకి మనకు కనీసము ఇరవై అంకణాల స్థలం ఉండాలి. ఇరవై అంకణాల స్థలము, మళ్ళా ఇరవై అంకణాల స్థలం అని అంటే కొంచెం గ్యాప్ దూడలు కట్టేసుకునే దానికైతే ఇరవై ఐదు అంకణాల స్థలం కావాలి. ఇరవై పశువులకి ఇరవై ఐదు అంకణాల స్థలం కావాలి. అంతకన్నా తక్కువ కట్టినప్పుడు ఏమవుతుందంటే బరువు పశువు నిల్చోడానికి కానీ కూర్చునే దానికి కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అది
కొత్తగా మనం షెడ్ నిర్మించుకోవాలంటే ఒక ఇరవై గేదెలకి ఎంత ఖర్చు అవుద్ది?
మనం ఇరవై గేదెలకు కాను మనం ఒకే సింగిల్ లైన్ తీసుకోవాలా డబుల్ లైన్ తీసుకోవాలనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. డబుల్ లైన్ కానీ తీసుకుంటే అవతల పక్క యువతల పక్క ఇరవై ఐదు అడుగులు ముప్పై అడుగులు వెడల్పుతో యాభై అడుగులు పొడుగుతో కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. ఇంకొకటి, ఒక పశువుకి ఒక పశువుకి మూడు మూడు నుంచి మూడున్నర అడుగు గ్యాప్ తీసుకోవాలి. తర్వాత పైన ఎక్కువ పెట్టుకున్నా ఇబ్బంది లేదు, కానీ మూడున్నర అడుగు అనేది పశువుకి కరెక్ట్గా ఉంటుంది. మనం దూడని కట్టేసుకోవడానికి రింగు బై ప్రతిదానికి మూడున్నర అడుగుకి పశువుకి ఒక రింగు పెట్టుకోవాలి. ప్లస్ ఏడు అడుగులకి ఒక బరిని గ్యాప్ కట్టేసుకోవాలి. ఆ విధంగా కట్టేసుకోవడం వల్ల దూడని కట్టేసుకునే దానికి కానీ, ఈనిన పశువుని ఆ పక్కన దూడని కట్టుకునే దానికి కానీ, పక్క పశువు పాలు తీసేటప్పుడు కదిలించకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది.